ఈరోజు సమగ్ర ఈరోజు మన విద్యాశాఖలో భాగమైన సమగ్ర సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి అన్ని వింగ్ల వారు సమాన పనికి సమాన వేతనం కావాలని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని మన ప్రభుత్వాన్ని అడిగినందుకు గాను మన ప్రగతి భవన్ ముట్టడి చేసినందుకు సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న అందరినీ ఈరోజు అక్రమ అరెస్టు చేయడం జరిగింది. దానికి దానికి నిరసగా నిరసనగా మన జగిత్యాల జిల్లాలో అన్ని విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి అన్ని వింగ్ల వారు పాల్గొని విద్యాశాఖ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అలాగే ఈరోజు విధులను బహిష్కరి
అలాగే అలాగే ఈరోజు విధులను బహిష్కరిస్తూ
నిరసన
నిరసన తెలియజేయడం జరిగింది.
నిరసన తెలియజేసినందుకు పోలీసులు మమ్మల్ని అరెస్ట్
అరెస్ట్ ఎందుకు దీనికి దీనికి మమ్మల్ని నిరసనగా పోలీసు వారు.